జిల్లా ఓటు హక్కు కలిగిన ప్రతి ఓటరు ఎన్నికల్లో తన ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సూచించారు. జనవరి 25న జాతీయ ఓటరు దినోత్సవ వేడుకల సందర్భంగా శుక్రవారం ఉదయం IDOC సమావేశ మందిరంలో జిల్లా అధికారులు, IDOC సిబ్బందితో ఓటరు దినోత్సవంపై ప్రతిజ్ఞ చేయించారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతము, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితము కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
wanaparthy జిల్లా రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా 8వ రోజు జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో కొత్తకోట మండలం అప్పారాల కృష్ణవేణి షుగర్ ఫ్యాక్టరీలో ఇండస్ట్రియల్ ప్రాంతాల్లో పనిచేసే కార్మికులు, ఫ్యాక్టరీ ఉద్యోగులు, చెరుకు రవాణా చేసే వాహనాల డ్రైవర్లు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమంలో ఎస్పీ సునీత రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అవగాహన కల్పించారు.
రోజులుగా ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించి అవగాహన సదస్సులు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా సిఐ గారు ఆల్రెడీ చెప్పారు. సో ఈ హోల్ మంత్ జనవరికి సంబంధించి రోడ్డు భద్రతకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అవగాహన సదస్సులు అనేటివి అన్ని డిపార్ట్మెంట్స్, అంటే ఈ రోడ్డు సేఫ్టీకి సంబంధించినటువంటి రెవెన్యూ కానివ్వండి, ఆర్టీఏ కానివ్వండి, పోలీసు ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ హోల్ మంత్ అంతా అవగాహన సదస్సులు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మా DGP sir Shivadhar Reddy IPS sir చాలా క్షుణ్ణంగా, చాలా డీటెయిల్డ్ గా ఒక 10 days module, ఆ మాడ్యూల్లో ఒక పర్సనల్ టచ్ ఉంది, సార్ది కూడా చాలా పర్సనల్ టచ్ ఉంది. సొసైటీలో ఉన్న ప్రతి స్టేక్ హోల్డర్ ని, ప్రతి వారిని టచ్ చేసే విధంగా వారి దగ్గరికి వెళ్లి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి డీటెయిల్ గా ఒక స్కెడ్యూల్, ఒక మాన్యువల్ లాగా తయారు చేసి మాకు ఇవ్వడము. అది మేము డే 1 నుంచి వివిధ ప్రాంతాలకి, స్కూల్స్, తర్వాత Transport departments, medical, education departments, essay writing competition, crime hotspots, black hotspots అంటే ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతున్నటువంటి ప్రదేశాల్ని వాటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ ల్యాప్సెస్ ఏమన్నా ఉన్నాయా, ఎందుకు యాక్సిడెంట్ జరుగుతున్నాయని చెప్పేసి వివిధ రకాల డిపార్ట్మెంట్స్ తో పాటు అక్కడికి వెళ్ళి వాటిని స్టడీ చేసి అక్కడ ఏం చేస్తే ఇంకా మనము ప్రాణాలు కాపాడొచ్చు, మరింత నెక్స్ట్ ప్రమాదాలు జరగకుండా అరికట్టవచ్చు అనే విధంగా స్టడీ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కి సంబంధించి ఒకరోజు మళ్ళీ దానికి కూడా ఒక డ్రైవ్ చేసి ఇలాగా ఈ రోజు ఇండస్ట్రియల్ అండ్ ట్రాన్స్పోర్ట్ సెక్టార్ కి సంబంధించి చేయడం జరిగింది. సో ఇదంతా చెప్పుకుంటా వస్తుంటే నాకు అవగాహన సదస్సుకు సంబంధించి చెప్పుకుంటూ వస్తుంటే నాకు అనిపించింది ఏంటి అంటే, నేను పర్సనల్ గా అవగాహన ఇవ్వడం అనేది చాలా గట్టిగా నమ్ముతాను. అంటే క్రైమ్ ప్రివెన్షన్ లో మనిషికి ఒక విషయం మీద ఏది తప్పు, ఏది ఒప్పు, డూస్ అండ్ డోంట్స్, ఏది చేయాలి ఏది చేయొద్దు అనే విషయాన్ని మనం ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళకి చెప్పితే చాలా వరకు, ఎందుకంటే పర్సనల్ అబ్జర్వేషన్ లో ఎంటైర్ సొసైటీలో లా అబైడింగ్ సిటిజన్ అంటే చట్టానికి వ్యతిరేకంగా వెళ్లకుండా చట్టానికి గౌరవిస్తూ చట్ట ప్రకారంగా నడుచుకునేటువంటి వాళ్ళు మెజారిటీ ఆఫ్ the people ఉంటారు. కాకపోతే అవగాహన లోపం వల్ల వారికి ఏది తప్పు ఏది ఒప్పు అని తెలియకపోవడం వల్ల జరుగుతున్నటువంటి మిస్టేక్స్ చాలా ఉంటాయి. సో వాటిని కొద్దిలో కొంచెమైనా సరే మార్పు తీసుకురావాలి అనే ఒకే ఒక ప్రక్రియ దేని ద్వారా
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కొత్తకోట శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతులను పురస్కరించుకొని నిర్వహించిన క్రీడోత్సవ్ -2026 క్రీడా పోటీల బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ క్రీడా పోటీల్లో ప్రతిభ కనబరిచి విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నరేష్, ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్య సమితి సభ్యులు అర్జున్ సాతర్ల, నగర కార్యదర్శి పవన్, మధుసార్ గారు, జగదీష్, మోహన్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో చేయించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఫిబ్రవరి 5 వరకు గేమ్స్ జరుగుతా ఉన్నాయి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే స్వామి వివేకానంద నేతాజీని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశాన్ని కాపాడాలన్నా, ఈ సమాజాన్ని నడపాలన్నా యువతనే కీలకం. అట్లాంటి యువత ఈ రోజు చెడు వ్యసనాలకు అలవాటైతా ఉన్నారు. ఏదైతే మొబైల్ చూసి చూసి చదువులకు దూరం అవుతా ఉన్నారు. డ్రగ్స్ అలవాటు పడి ఇంటి వాళ్ళకు దూరం అయ్యి సమాజానికి మొత్తమే దూరం అవుతున్న సందర్భాలు ప్రస్తుతం ఈ సమాజంలో, అంటే మన దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఏదైతే నేతాజీ ఆ రోజు చెప్పిండో, మీరు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అన్న ఆలోచనతో ఆయన ఈ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. ఆ రోజు శాంతి ద్వారా మాత్రమే ఉద్యమం చేయాలన్న ఆలోచన కొందరికి ఉన్నప్పటికీ నేతాజీ శాంతి ద్వారా కాదు మనం సాధించేది, మనం ఉద్యమం చేయాలి, తప్పకుండా ఉద్యమం చేస్తే మనం సాధిస్తామన్న ఆలోచనతో ఆయన బయటకు వచ్చి ఆయన ఒంటరిగా పోరాడి ఈ రోజు ఆర్మీని అందించిందంటే నేతాజీ ఘనత. ఆ రోజు యువకుడిగా ఆయన పాత్ర కీలకం ఈ దేశానికి అయింది. కాబట్టి ఈ రోజు యువత ఎవరు చెడు వ్యసనానికి అలవాటు కావద్దు. ఆ రోజు ఏదైతే నేతాజీ ఈ దేశాన్ని నడపాలి, ఈ సమాజాన్ని మంచి దారిలో తీసుకొచ్చి ఇక్కడ స్వాతంత్రాన్ని ఇవ్వాలి అన్న ఆలోచనతో ఆయన ఏ విధంగా అయితే ఆలోచన చేసిందో, ఇనుప కండలు ఉప్పు నరాలు భద్ర సంకల్పం కలిగిన యువత ఈ దేశానికి కీలకమని ఏదైతే వివేకానంద ఆలోచించిందో వారి ఆలోచన తీసుకుని విద్యార్థి పరిషత్ ఈరోజు ఈ సమాజంలో పనిచేస్తా ఉంది. వారి ఆలోచన తీసుకుని ఈ రోజు వారి జయంతిని పూర్తిగా తీసుకొని ఈ రోజు క్రీడా కార్యక్రమాలు విద్యార్థి పరిషత్ కండక్ట్ చేసింది. ఆ విధంగా ఏదైతే అంటే ఈ సమాజంలో విద్యార్థి పరిషత్ విద్యార్థుల సమస్యల మీద ఉద్యమాలు చేస్తూ విద్యార్థులు ఏదైతే చెడు వ్యసనాలకు అలవాటు అవుతా ఉన్నారో వాటి నుంచి దూరంగా వాళ్ళు ఉంచాలి అన్న ఆలోచనతో గత సంవత్సరం నుంచి చలో మైదాన్ చోడో మొబైల్ అన్న పేరుతో విద్యార్థి పరిషత్ క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంది. ఆటతోనే ఆనందం ఉంటది, ఆటతోనే ఆరోగ్యం ఉంటది అన్న ఆలోచన ఈ సంవత్సరం చేసి ప్రత్యేకంగా ఒక టీం తీసుకొని విద్యార్థి పరిషత్ ఈరోజు విద్యార్థులలోనికి అంటే గేమ్స్ ద్వారా ప్రతి విద్యార్థి మనం కదిలించాలన్న ఆలోచనతో విద్యార్థి పరిషత్ ఆలోచించింది. ఆ విధంగా ఈ సంవత్సరం గేమ్స్ కండక్ట్ చేస్తా ఉంది విద్యార్థి పరిషత్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 1949 జూలై 9 నాడు ప్రారంభమైంది. ఆ రోజు ప్రారంభించిన విద్యార్థి పరిషత్ నేడు ప్రపంచంలోనే అత్యధిక విద్యార్థి సంఘంగా ఎదిగింది. ఆ రోజు ఢిల్లీ యూనివర్సిటీలో ఓం ప్రకాష్ బెహ్లనుగా ఫిజిక్స్ ప్రొఫెసర్, 5 మంది విద్యార్థులతో ప్రారంభమైన విద్యార్థి పరిషత్ ఈ రోజు ప్రపంచంలోనే అత్యధిక విద్యార్థి సంఘంగా ఎదిగింది. విద్యార్థి పరిషత్ ప్రపంచంలోనే అత్యధిక విద్యార్థి సంఘంగా ఎదిగిందంటే ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాల ఫలితంగా ఈ రోజు విద్యార్థి పరిషత్ ప్రపంచంలోనే అత్యధిక విద్యార్థి సంఘంగా ఉన్నది. మన దేశంలోని కాశ్మీర్
అక్షరమే ఆయుధం, గ్రంథాలయమే దేవాలయం. ప్రతి ఇల్లు ఒక గ్రంథాలయం కావాలి మంత్రి జూపల్లి కృష్ణారావు. కొల్లాపూర్లో అత్యాధునిక డిజిటల్ లైబ్రరీని ప్రారంభించిన మంత్రి. అక్షరమే ఆయుధం, గ్రంథాలయమే దేవాలయం. ప్రతి ఇల్లు ఒక గ్రంథాలయం కావాలి మంత్రి జూపల్లి కృష్ణారావు. కొల్లాపూర్లో అత్యాధునిక డిజిటల్ లైబ్రరీని ప్రారంభించిన మంత్రి.
కలెక్టర్ గారు వచ్చినట్టు రమ్మని చెప్తాను. కలెక్టర్ గారు వచ్చినారు.
wanaparthy జిల్లాలో PR news media. జిల్లాలో మండలాలలో గాని జరిగే ప్రజా సమస్యలను మా యొక్క ఛానల్ వాట్సాప్ నెంబర్కు దిగువను ఉన్న నెంబర్కు పంపించగలరు. మీ వ్యాపార ప్రకటనలపై సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8247579876. మా యొక్క టీవీ ఛానల్లో పండుగలకు మరియు పుట్టినరోజు, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపబడును. ఫైబర్ నెట్వర్క్లో సిటీ డిజిటల్ సెటప్ బాక్స్లో నెంబర్ 11లో మరియు హాత్వేలో సెటప్ బాక్స్ నెంబర్ 18 PR న్యూస్ను వీక్షించగలరని కోరుతున్నాము. యూట్యూబ్లో చూడాలనుకుంటే PR news media WNP search చేసి వీక్షించగలరు.
లెహ.